Hi friends, welcome to HNR Job Updates. ఈరోజు మన టాపిక్ వచ్చేసి కానిస్టేబుల్ Notification పై ఉన్నటువంటి మరో కేసు ఈరోజు అయితే హియరింగ్ వస్తుందన్నమాట. సో ఆ కేసు ఏంటి, ఆ కేసు యొక్క పర్టికులర్స్ మొత్తం మనం ఈ వీడియోలో డిస్కషన్ చేద్దాం. మెయిన్లీ ఈ కేసు గురించి మనం ఇక్కడ డిస్కషన్ చేయడానికి గల ప్రధాన కారణం ఏంటి అంటే, ఈ కేసును టేకప్ చేసినటువంటి లాయర్ గారి యొక్క ప్రాముఖ్యతను బట్టే మనం ఈ కేసు గురించి ఇక్కడ చర్చించుకుంటున్నాం అనమాట. ఓ చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, కొన్ని మూవీస్లో మనకు హీరో కంటే కూడా డైరెక్టర్కే ఇంపార్టెన్స్ ఎక్కువగా ఉంటుంది. లైక్ that Rajamouli గారు అనమాట. సో రాజమౌళి గారి మూవీస్ అంటే మనం హీరో ఎవరు అనేది కూడా ఆలోచించకుండా సో మూవీ మీద ఎక్కువ ఇంట్రెస్ట్తో మూవీకి వెళ్ళిపోతుంటాం. సో ఇక్కడ కూడా దీన్ని టేకప్ చేసినటువంటి లాయర్ గారు అలాంటి వ్యక్తే కాబట్టి ఈరోజు ఈ కేసు గురించి మీతో అయితే డిస్కషన్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఒకసారి ఆ కేసు పర్టికులర్స్లోకి అయితే వెళ్ళిపోదాం మరి. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు కనుక మన కంటెంట్ నచ్చినట్లయితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది వీలైనంత ఎక్కువ మందికి అయితే షేర్ అవుతుందన్నమాట. ఓకే, డైరెక్ట్గా అయితే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం మనం ఈరోజు. సో ఈరోజు మెయిన్లీ వచ్చేసి కేసు దేనికి సంబంధించింది అంటే హైట్కు సంబంధించినటువంటి కేసు అనమాట. సో మరి ఇది ఎప్పుడు ఫిల్ చేశారు అంటే మనకు వచ్చేసి మనకు మేలో స్పెషల్ వెకేషనల్ కోర్ట్స్ అయితే ఉన్నాయి కదా. అంటే మనకు స్పెషల్ వెకేషనల్ కోర్ట్స్ మనకు సమ్మర్ హాలిడేస్లో అంటే హైకోర్టు హాలిడేస్ ఉన్న టైంలో మనకు జరిగాయి కదా. అక్కడ ఇతను వచ్చేసి మనకు కేసు అయితే ఫిల్ చేయడం జరిగింది. స్పెషల్లీ మే 22వ తారీఖు, మే 29వ తారీఖు వచ్చేసి వెకేషనల్ కోర్టులో వీళ్ళ యొక్క కేసు అనేది హీరింగ్కి రావడం జరిగింది. సో నెక్స్ట్ హియరింగ్ వచ్చేసి మనకు ఈ రోజు అనగా జూన్ 27వ తారీఖు ఈ రోజు అయితే హియరింగ్ ఉండడం జరిగిందనమాట. సో ఈ కేసు దేనికి సంబంధించింది అంటే ఈ కేసు ప్రధానంగా హైట్కు సంబంధించింది. ఒక వ్యక్తి హైట్కు సంబంధించి కేసు అయితే వేయడం జరిగింది. సో అతని యొక్క ప్రాబ్లం ఏంటి అంటే అతను ఇప్పటి వరకు జరిగినటువంటి అన్ని పోలీస్ రిక్రూట్మెంట్లో పార్టిసిపేట్ చేశాడు. ప్రీవియస్గా జరిగినటువంటి ఎస్ఐ, అంతకుముందు జరిగినటువంటి ఎస్ఐ కానిస్టేబుల్ అన్ని నోటిఫికేషన్లో కూడా అతను వచ్చేసి హైట్ క్వాలిఫై అయ్యాడంట. బట్ రీసెంట్గా మొన్న పీసీ నోటిఫికేషన్లో వచ్చేసి హైట్ అనేది డిస్క్వాలిఫై అవ్వడం జరిగింది. సో పాతవన్నీ పట్టుకొని వచ్చి అతను కేసు అనేది ఫిల్ చేయడం జరిగింది అనమాట. సో మరి దీనిని వాదించేటువంటి లాయర్ అంటే పిటిషనర్ తరపున లాయర్ ఎవరు అంటే మీకు తెలుసు అనమాట, సీనా కుమార్ సార్. అందుకోసమే ఈ కేసు గురించి మీతో డిస్కషన్ చేయడం జరుగుతుంది. సీనా కుమార్ సారు ఈ కేసును వాదించబోతున్నారు. సో ఈ కేసును టేకప్ చేసినటువంటి పర్సన్ ఎవరు అంటే సీనా కుమార్ సారు. ఒకసారి కేసు పర్టికులర్స్ ఒకసారి అయితే చూద్దాము. ఇక్కడ కేసుకు అపోనెంట్స్ వచ్చేసి మీకు తెలిసిన విషయమే, స్టేట్ ఆఫ్ ఏపీ, అలాగే recruitment board, director general of police, అలాగే సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్. వీళ్ళు వచ్చేసి రెస్పాండెంట్స్గా ఉంటారు. ఆ విషయం మీకు అందరికీ తెలిసిన విషయమే అనమాట. సో మెయిన్లీ ఈ కేసు దేనికి సంబంధించింది? హైట్కు సంబంధించినటువంటి కేసు. ఒకసారి ఈ కేసు అంటే ఈ కేసు పర్టికులర్స్ అంటే ఈ కేసు ప్రొసీడింగ్స్ మీరు కనుక వినాలి అనుకుంటే దానికి సంబంధించి కూడా ఒకసారి వచ్చేసి చూద్దాం. ఇక్కడ ఈ కేసు యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ చూసుకున్నట్లయితే, అంటే ఎవరైనా సైట్లోకి వెళ్ళి ఈ కేసు యొక్క పర్టికులర్ చెక్ చేసుకోవాలి అనుకుంటే ఒకసారి నోట్ చేసుకోండి. ఈ నెంబరు 13897 అనమాట. రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చేసి 13897 2025 అనమాట. ఫిల్లింగ్ డేట్ ఇయర్ వచ్చేసి. సో మీరు ఈ నెంబర్ను కనుక టైప్ చేసినట్లయితే మీకు ఆ కేసుకు సంబంధించినటువంటి పర్టికులర్స్ అయితే వస్తాయి. ఇంకా దీనికి సంబంధించి మీరు డెప్త్గా తెలుసుకోవాలనుకుంటే మరి ఈ కేసు సింగిల్ బెంచ్ are divisional బెంచా అంటే ఇది వచ్చేసి సింగిల్ బెంచ్కి సంబంధించినటువంటి కేసు అనమాట. ఇది సింగిల్ బెంచ్కి సంబంధించినటువంటి కేసు. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ ఒకసారి చూసుకున్నట్లయితే 13897. మరి ఈ కేసు ఈరోజు ఏ కోర్టు హాల్లో జరుగుతుంది, మరి సీరియల్ నెంబర్ ఎంత అనే దాని గురించి కూడా చూద్దాము. ఇక్కడ కోర్టు హాల్ నెంబర్ వచ్చేసి మనకు 29, అలాగే సీరియల్ నెంబర్ వచ్చేసి 131. ఒకసారి మీరు చూసుకున్నట్లయితే కోర్టు హాల్ నెంబర్ 29, సీరియల్ నెంబర్ 131. మరి సీరియల్ నెంబర్ ద్వారా హియరింగ్ జరిగే అవకాశం ఉందా లేదా అని మన వాళ్ళు గెస్ట్ చేయవచ్చు అనమాట. బట్ ఇక్కడ ఈ మధ్య జరిగినటువంటి కొన్ని సందర్భాల్లో చూసుకున్నట్లయితే సీరియల్ నెంబర్ ఎంత ఉన్నప్పటికీ ఆ కేసు యొక్క నేచర్ ఆఫ్ అర్జెన్సీని బట్టి ఆ కేసులు అనేది లంచ్ మోషన్లో కానీ ఇతర ఇతర ముందుకొచ్చి దీని యొక్క వాదనలు అయితే జరుగుతున్నాయి కాబట్టి సో సీరియల్ నెంబర్కి అంత ఇంపార్టెన్స్ అనేది అవసరం లేదనమాట. సో సీరియల్ నెంబర్ ఎంత ఉన్నప్పటికీ ఆ కేసు యొక్క ఇంపార్టెంట్ దృష్ట్యా దీని యొక్క హియరింగ్ అనేది వాదనలు అనేది ముందే జరిగే అవకాశం అయితే ఉంది. సో ఎవరైనా ఈ కేసు యొక్క పర్టికులర్స్ చూసుకోవాలనుకుంటే ఆల్రెడీ మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ ఇవన్నీ కూడా నేనైతే మెన్షన్ చేయడం జరిగింది. సో ఎవరైనా ఈ కేసుకు సంబంధించి పర్టికులర్స్ ఒకసారి అయితే చూసుకోండి. మరి ఈ కేసు గురించి ఆల్రెడీ హైట్కి సంబంధించినటువంటి కేసులు ఉన్నాయి కదా, ఇందులో కొత్తగా ఏముంది అని చెప్పేసి మన వాళ్ళు అడగచ్చు. సో ఇందులో కొత్తగా ఏం లేదు, బట్ ఇక్కడ ఉన్నటువంటి లాయర్ గారి ఇంపార్టెన్స్ దృష్ట్యా ఈ కేసును అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగిందనమాట. ఈ కేసు యొక్క ఎందుకంటే ఆల్రెడీ హోంగార్డ్స్ తరపున వాదించేటువంటి లాయర్ గారు మీకు తెలుసు అనమాట, మన సీనా కుమార్ సార్ గారే. సో సార్ యొక్క క్యాపబిలిటీ ఏంటి అనేది మీకు తెలుసు కాబట్టి సో ఈ కేసు కూడా ఉంది, సార్ టేకప్ చేసినటువంటి కేసు అని మనకు సమాచారం తెలిసింది కాబట్టి సో ఆ సమాచారాన్ని అయితే మీ అందరికైతే షేర్ చేస్తున్నాను అనమాట. ఇది అలాగే మరి చాలామంది రైజ్ చేస్తున్నటువంటి క్వశ్చన్ ఏంటంటే, ఈ కేసులకు రిజల్ట్కు ఏమైనా సంబంధం ఉందా అని చెప్పేసి అడగడం జరుగుతుంది. సో రిజల్ట్కు కేసులకు ఎలాంటి సంబంధం అయితే లేదన్నమాట. చాలా సందర్భాల్లో చూసుకున్నట్లయితే కేసులు అంటే ప్రతి నోటిఫికేషన్ మీద కేసులు పడుతూనే ఉంటాయి. సో కేసులు పడినప్పటికీ కూడా బోర్డు అనేది తన ప్రాసెస్ తను అనేది చేసుకుంటూ పోతుంది. ఒకసారి మీరు ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే రీసెంట్గా మన ఏపీలో గ్రూప్ 2 నోటిఫికేషన్ చూసుకోండి. ఆల్రెడీ గ్రూప్ 2 మీద ఎన్ని పిటిషన్స్ ఉన్నాయో మీ అందరికీ తెలిసిన విషయమే. సో అన్ని పిటిషన్లు ఉన్నప్పటికీ కూడా ప్రాసెస్ అనేది ఎక్కడ ఆగలేదు. ఆల్రెడీ సిపిటి డేట్స్ కూడా అనౌన్స్ అయితే చేశారనమాట. మరి ఆల్రెడీ మీరు తెలంగాణలో రీసెంట్గా చూసుకున్నట్లయితే అక్కడ కూడా వచ్చేసి మనకు హైకోర్టులో కేసులు ఉన్నాయి, సుప్రీంకోర్టులో కేసెస్ ఉన్నాయి, ఇది పీసీ నోటిఫికేషన్కు సంబంధించి. సో వాళ్ళ ట్రైనింగ్ అయిపోయి జాబ్లో జాయిన్ అయిన తర్వాత దానికి సంబంధించినటువంటి కేసుకు సంబంధించినటువంటి ఫైనల్ జడ్జిమెంట్స్ అనేవి రావడం జరిగింది. సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి ఏంటంటే కోర్టులో నోటిఫికేషన్కు సంబంధించి కేసులు ఉన్నప్పటికీ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది ఎక్కడా ఆగదన్న విషయం అయితే అర్థం చేసుకోండి. సో అతి త్వరలో మీరందరూ కూడా ఎవరైతే 6100 మెంబర్స్ పీసీకి సెలెక్ట్ అవుతారో మీరందరూ కూడా అతి త్వరలోనే ట్రైనింగ్కి వెళ్ళి ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని మంచిగా జాబ్లో జాయిన్ అవుతారని కోరుకుంటున్నాను. ఎనీవే, డిపార్ట్మెంట్లోకి రాబోతున్నటువంటి ఆస్పిరెంట్స్, అప్కమింగ్ పీసీస్ అందరికి కూడా మన ఛానల్ తరపు నుంచి వెరీ కంగ్రాచులేషన్స్. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ను చూస్తున్నట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక విషయం, మీకు కనుక మెడికల్ రిమైనింగ్ ఏ ఇతర ఇతర డౌట్స్ ఉన్నా కానీ డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. సో టెలిగ్రామ్ లింక్ ద్వారా మీరు జాయిన్ అయ్యి మీకు ఏమైనా పర్సనల్ డౌట్స్ లైక్ మెడికల్ ఇలాంటి డౌట్స్ ఏమైనా ఉన్నట్లయితే మీరైతే అడగవచ్చు అన్నమాట. సో ఎనీవే thank you. మరో అప్డేట్ ఏమైనా ఉంటే మళ్ళీ మీ ముందుకు వస్తాను. అలాగే ఈ కేసుకు సంబంధించినటువంటి ప్రొసీడింగ్స్ హియరింగ్ ఏం జరిగిందా అనే విషయాన్ని మళ్ళీ ఈవినింగ్ 6 PM తర్వాత మీ ముందుకైతే తీసుకొస్తాను అనమాట. జై హింద్, thank you.